Praise lord. దేవుని నామం పేరిట మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నిర్గమకాండం గురించి మరి ధ్యానం చేద్దాం. ఆదికాండం గత కాలంలో ధ్యానం చేసాం. నిర్గమకాండం గురించి ఈరోజు ధ్యానం చేద్దాం. నిర్గమకాండములో 40 అధ్యాయాలు ఉన్నాయి. వచనాలు 1213, 1213 వచనాలు ఉన్నాయి. 40 అధ్యాయాలు 1213 వచనాలతోటి నిర్గమకాండం ఉంది. ఈ నిర్గమకాండము రచయించిన కాలం మనం గమనిస్తే కనుక క్రీస్తు పూర్వం 1445 సంవత్సరం నుంచి, క్రీస్తు పూర్వం 1445 సంవత్సరం నుంచి 1405 సంవత్సరం మధ్య కాలంలో ఈ యొక్క నిర్గమకాండాన్ని రచయించడం, రాయడం జరిగింది. రాసిన వ్యక్తి మోషే అని చెప్తూ ఉంటారు. అంటే ఆ మోషేతో మాట్లాడాడు కాబట్టి, మోషే గురించి అందులో ఉంది కాబట్టి మోషే వ్రాసాడు అని మాట్లాడుతూ ఉంటారు. దాని కాలము క్రీస్తు పూర్వం 1400 సంవత్సరాల నుంచి మొదలవుతుందని మనం చూస్తున్నాం. మరి దీనికి ఆధార గ్రంథం ఏంటి? మన బైబిల్లో ఉన్న ప్రతి పుస్తకానికి ఒక ఆధార గ్రంథం అయితే ఉంది. ఆధార గ్రంథంలో ఉన్న సంపుటిని తీసుకుని రాయడం జరిగింది. మరి ఈ యొక్క నిర్గమకాండానికి ఉన్నటువంటి ఆధారము ఏంటి అని అంటే నిబంధన గ్రంథము. ఈ నిబంధన గ్రంథం 24వ అధ్యాయము 4-7 వచనాల్లో ఇదంతా స్పష్టంగా రాయడం జరిగింది. ఈ యొక్క నిర్గమకాండం యొక్క సందర్భం ఏంటి అని దాని గురించి మనం ఆలోచిస్తే కనుక దేవుడు ఏర్పరచుకొనిన జనాంగము, నిర్గమము అంటే నిష్క్రమించడము, నిర్గమము వెళ్ళడం, బయలుదేరడం, నిర్గమము అని ఈ యొక్క మనం ఈ మాట గురించి మనం మాట్లాడితే కనుక ఏర్పరచుకున్న జనాంగముతో దేవుడు ఏ విధంగా నిర్గమం చేశాడు, లేకపోతే ప్రయాణం చేశారు అనేది ఈ సందర్భం గురించి దేవుడు ఏర్పరచుకున్న జనాంగం గురించి నిర్గమకాండంలో రాయడం జరిగింది. మరి నిర్గమకాండంలో ఉన్నటువంటి స్పెషలైజేషన్ ఏంటి అని అంటే కనుక పస్కా పండుగ ద్వారా దేవుడు వారిని అద్భుత రీతిలో విడుదల చేసినందున వారు గొప్ప జనాంగంగా ఏర్పడిన సంగతిని గ్రహించటానికి, అంటే దేవుడు మిమ్మల్ని ఎంచుకున్నాడు, మీరు గొప్ప జనాంగంగా ఉండాలి, దేవుని కొరకు నిలబడాలి, దేవుని కొరకు ఉన్న జనాంగంగా అనేక మంది తెలుసుకోవాలి అని స్పెషలైజేషన్, మీరు ఆ సంగతిని గ్రహించాలి అని చెప్పడానికి నిర్గమకాండాన్ని రాయడం జరిగింది. దేవుని ప్రజలుగా ఆయన ఆజ్ఞలను, నిబంధనలను, కట్టడలను అర్థం చేసుకొని పాటించడం. నిర్గమకాండం మనం చదువుతున్నప్పుడు దేని గురించి ధ్యానం చేయాలి అని అంటే దేవుని ప్రజలుగా ఆనాడు ఇశ్రాయేలీలు, ఈనాడు మనము దేవుని బిడ్డలుగా ఉన్న మనము ఏం చేయాలి అంటే ఆయన ఆజ్ఞలను, నిబంధనలను, కట్టడలను మరి అర్థం చేసుకోవాలి, వాటిని పాటించాలి, వాటిని అవలంబించాలి మన జీవితంలోని నిర్గమకాండం మనకు తెలియజేస్తుంది. ఇక నిర్గమకాండమును హెబ్రీ భాషలో షీమోత్ అని పిలుస్తారు. షీమోత్ అని పిలుస్తారు హెబ్రీలో, అంటే పేర్లు అని అర్థం అనమాట. గ్రీకులో నిర్గమము అంటే వెలుపలికి వెళ్ళడం. ఈ రెండు భాషల్లో, ఎందుకంటే మన యొక్క బైబిల్ ఆధారం గ్రీకు అండ్ హెబ్రీ, గ్రీక్ లాంగ్వేజ్లోంచి హెబ్రీ లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. కాబట్టి వీటికి ఉన్నటువంటి మూల పదాలు మనం తెలుసుకుంటే కనుక అర్థం అవడానికి ఇవన్నీ చెప్తూ ఉన్నాను. హెబ్రీలో షీమోత్ అని పిలుస్తాము, గ్రీకులో వెలుపలికి వెళ్ళడం నిర్గమకాండము అని పిలుస్తూ ఉంటాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఒక జనాంగాన్ని దేవుడు విమోచించి విడిపించడం ద్వారా తన ప్రజలుగా ఉండేందుకు ఎంపిక చేయబడిన జనాంగము. ఆ జనాంగాన్ని ఆయన సృష్టించాడు. ఈ నిర్గమకాండములో ఒక జనాంగాన్ని దేవుడు విడిపించాడు, విమోచించాడు. విడిపించి ఆ ద్వారా తన ద్వారా తన ప్రజలుగా ఉండేందుకు ఎంపిక చేసుకున్న జనాంగమును సృష్టించబడడం, లేదా జనాంగం క్రియేట్ చేయబడడం ఏది నిర్గమకాండంలో. ఇది ఈ నిర్గమకాండం యొక్క ముఖ్య ఉద్దేశము. ఆ యొక్క తర్వాత తప్పిపోయిన తన ప్రజలకు తన స్వభావాన్ని తెలియజేసి, దేవునికి చాలా దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు వీళ్ళు, ఆ వారికి వాళ్ళని పిలుచుకొచ్చి వాళ్ళకి తన స్వభావాన్ని, రక్షణను తెలిపేందుకు దేవుడు ఏ విధంగా ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వంలో నుంచి విడిపించాడో, వారితో ఎలా నిబంధన చేసుకున్నాడో ఇదంతా ఈ నిర్గమకాండంలో గ్రంథస్థం చేయబడింది. ఈ నిర్గమకాండంలో ఉన్నటువంటి ఈ యొక్క లక్షణాలు ఏదైతే దేవుని యొక్క లక్షణాలు, దేవుని యొక్క స్వభావము, వాళ్ళని ఎలా రక్షించాడు, ఎందుకు అక్కడి నుంచి విమోచించి ఇక్కడ తీసుకొచ్చాడు, ఎందుకు వీళ్ళని స్పెషలైజేషన్ చేసి మీరు నాకు బిడ్డలుగా ఉన్నారు, మీరు నాకు ప్రజలుగా ఉంటారు, నేను మీ మధ్యన ఉంటానని వాళ్ళని బానిసత్వంలోంచి విడిపింపచేసి గొప్ప దేవుడిగా వారితో ఎలా నిబంధన చేసుకున్నాడు, ఎలా నిబంధనతో మీరు ఇలా ఉండాలి అని చెప్పాడో దాన్ని ఈ యొక్క నిర్గమకాండంలో గ్రంథస్థం చేయబడింది. ఈ యొక్క నిర్గమకాండంలో ముఖ్య వచనము నిర్గమకాండం 19వ అధ్యాయము 4వ వచనము 5, 6 వచనాలు చూస్తే కనుక, నేను ఐగుప్తులకు ఏమి చేసేతునో మిమ్మును గ్రద్ద రెక్కల కింద మీద మోసి నా యొద్దకు మిమ్మునెట్లు చేర్చుకొంటినో మీరు చూచితిరి కదా. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశములలో నా స్వకీయ సంపాద్యమగుదురు. సమస్త భూమియు నాదే కదా. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉంటారని స్పెషల్గా వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ యొక్క నిర్గమకాండం గురించి మనము ధ్యానం చేసినట్లయితే కనుక క్రీస్తు పూర్వం 1445 నుంచి 1405 సంవత్సరంలో మరి ఈ యొక్క రాయడం జరిగింది. నిర్గమకాండము 4వ అధ్యాయంలో మోషే కనపడుతూ ఉన్నాడు. అంటే 1400 BC Moses lead the people out of the Egypt and back to the Israel. ఈ యొక్క ఇస్రాయేల్ దేశానికి ఐగుప్తులు ఏ విధంగా వచ్చారో ఈ యొక్క 4వ అధ్యాయంలో కనపడుతుంది. ఇదంతా నిర్గమకాండంలో మనకిస్తున్నటువంటి సత్యము. ఈ నిర్గమకాండము ఇంకా మనం డీటెయిల్డ్గా మనం ధ్యానం చేస్తే కనుక one by one by step దేవుడు ఎలా వాళ్ళతో ఉన్నాడో మనం గమనిస్తుంది. నిర్గమకాండం యొక్క నిర్మాణం మనం గమనిస్తే కనుక మోషే ప్రజలను ఐగుప్తు నుంచి బయటికి ఎలా నడిపించాడు, ఇశ్రాయేలుకు మోషేకు ఎలా కష్టకాలం దాపురించింది, ఆ కష్టకాలంలో దేవుడు మోషేని ఎలా ఏర్పరచుకున్నాడు, ఇశ్రాయేలు దేవుడు ఐగుప్తు రాజు దగ్గర నుంచి వీళ్ళని ఎలా విడిపించాడు, పస్కా నిర్గమము ఎలా జరిగింది, తర్వాత మోషే అరణ్యంలో ప్రజలను ఏ విధంగా నడిపించాడు, సముద్రం గుండా బయటికి ఎలా వచ్చారు, దేవుడు నీటిని ఆహారాన్ని వీళ్ళకి ఏ విధంగా అనుగ్రహించాడు, యుద్ధంలో విజయాలు ఎలా వచ్చినాయి, న్యాయాధిపతులను ఎలా నియమించాడు, సీనాయి పర్వతం దగ్గర మోషే ఇశ్రాయేలీలు ఏ విధంగా ఉన్నారు, దేవుడు మోషేకు ధర్మశాస్త్రాన్ని ఎలా ఇచ్చాడు, దేవుడు ఆరాధన కొరకు సూచనలు ఇలా ఆరాధన చేయమని చెప్పాడు, ప్రజలు తిరుగుబాటు చేసినప్పటికీ దేవుడు నమ్మదగిన వాడుగా ఏ విధంగా ఉన్నాడు, దేవుడిచ్చినటువంటి సూచనలు అమలు చేయడంలో వీళ్ళు ఎలా విఫలమయ్యారు, ఇవన్నీ కూడా ఈ యొక్క నిర్గమకాండంలో కనిపిస్తుంది. మెయిన్ టాపిక్స్ అవన్నీ. అయితే నిర్గమకాండంలో ముందు ఎక్కువగా కనిపించేది ఐగుప్తు దేశం గురించి కనపడుతుంది. ఈ ఐగుప్తు దేశం గురించి మనం చదివితే కనుక ఈజిప్టు, సీనాయి అనే కొన్ని ఈ యొక్క ప్రసిద్ధిగాంచిన కొన్ని రచనలు కనపడుతూ ఉన్నాయి మనకంటే. ప్రసిద్ధిగాంచిన నాగరికతల్లో ఆ నాగరికతల చరిత్రలో కూడా ఈ ఈజిప్టు, సీనాయి వీటి గురించి డీటెయిల్డ్గా అక్కడ రాయడం జరిగింది. సో ఐగుప్తు అనేది ఈ యొక్క దేశాల్లో ఉంది అనేది మనము చరిత్రలో కనిపిస్తున్న సత్యాలు. మరి ఐగుప్తు రాజులు, ఆ ఐగుప్తుని గురించి కనుక మనం విశ్లేషిస్తే కనుక ఐగుప్తు రాజులు ఎవరున్నారు, ఐగుప్తు రాజులు ఎవరెవరు పరిపాలన చేశారు ఐగుప్తుని అని మనం చూస్తే కనుక చరిత్ర కాలంలో ఉన్నారు. ఐగుప్తు రాజవంశీకులు ఎలా ఉన్నారు, ఒకటవ రాజు, రెండవ రాజు, నైలు నది, డెల్టా, ప్రాచీన సామ్రాజ్యము, ఇవన్నీ కూడా ఈ యొక్క చరిత్రలో కనపడుతున్నటువంటి సత్యాలు ఉన్నాయి. అవి నవీన రాజ్యం ఎలా ఉంది, చివరి ఉన్నటువంటి రాజ్యాలు ఎలా ఉన్నాయి, రాజవంశాలు ఎలా ఉన్నాయి, 21 నుంచి 25 వరకు ఐదవ రాజవంశీయాలు ఎలా ఏ విధంగా పరిపాలన చేశారు, చివరిగా టోలమీ రాజవంశం ఏ విధంగా పరిపాలన చేసింది, the Alexander, the మహా అలెగ్జాండర్, the great Alexander ఎలా ఉన్నాడు, ఆయన చనిపోయిన తర్వాత ఈ టోలమీ అయిన సైన్యాధిపతి అయిన ఎలా ఈ ఐగుప్తుని చేజిక్కించుకున్నాడు, పాలస్తీనాపై ఆధిపత్యం ఏ విధంగా చేశారు, ఉత్తర సిరియాపై సెల్యూకడు రాజవంశీలతో ఎలా ఉంది, ఇదంతా కూడా నిర్గమకాండం గురించి చరిత్రలో ఉంది. మనం నిర్గమకాండంలో ఉన్న మోషేని గురించి చదువుతాం కానీ ఈ టోలమీ వంశీయులు లేదా చరిత్రలో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళ దగ్గర కనుక ఇది ఎలా ఉన్నారు అని మనం చదివితే అసలు కనానీయులు లేకపోతే ఇశ్రాయేలీలు కరెక్ట్ కాదు, పాలస్తీనా దేశం వాళ్ళది కాదు, లేకపోతే ఇజ్రాయెల్ దేశం వాళ్ళది కాదని మాట్లాడడానికి అవకాశాలు లేవు. ఎందుకంటే చరిత్రలో ఈ యొక్క రాజవంశీయులందరూ మనకు కనపడుతూ ఉన్నారు. ఇదంతా చరిత్రను నమ్మదగిన సత్యాలుగా కనపడుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఇంకా మరి ఐగుప్తులో తెగుళ్ళు వస్తాయి, 10 తెగుళ్ళు వస్తాయి. ఆ 10 తెగుళ్ళ గురించి కూడా చరిత్రలో కనిపిస్తూ ఉన్నాయి. మొదటి తెగులు నైలు నది రక్తంగా మారడం, దేశమంతటా కప్పలు రావడం, మూడోది జంతువులు మనుషులను జంతువులను పేర్లు బాధించడం, ఈగల గుంపు రావడం, తర్వాత పశువులు వ్యాధితో చచ్చిపోవడం, మనుషులు కురుపులతోటి పశువులు బాధపడడం, వాన వడగళ్ళు పిడుగుళ్ళు రావడం, పంటలు పాడైపోవడం, మిడతల మొక్కలన్నింటినీ తినడం, దేశమంతటా అంధకారం, ప్రజల యొక్క ఐగుప్తు జ్యేష్ఠ పుత్రులు చనిపోవడం, తొలుచూలి పుల్లలు మరణించడం, ఇవన్నీ కూడా చరిత్రలో కనపడుతున్న సత్యాలు. కాబట్టి నిర్గమకాండం గురించి మనం ధ్యానం చేస్తే గనక చాలా సత్యాలు కనపడుతూ ఉన్నాయి. నిర్గమకాండము ఇది కాదు, అసలు ఇక్కడ వాక్యం లేదు అనడానికి అవకాశం లేదు. తర్వాత నిర్గమకాండంలో స్థితి స్పష్టంగా చెప్పింది విషయం ఏంటి అని అంటే రక్తము. రక్తము అనేది బైబిల్ సెలవిస్తూ ఉంది. రక్తము మాంసము అనేవి, రక్తంతో ఉన్న మాంసాన్ని తినకూడదు, రక్తం ఎందుకంటే ప్రాణంతో ఉన్నది కాబట్టి దాంతో తినకూడదు అని ఈ యొక్క నిర్గమకాండంలో సెలవిస్తుంది. కాబట్టి నిర్గమకాండాన్ని మనం ధ్యానం చేసేటప్పుడు ఈ నిర్గమకాండంలో ఉన్నటువంటి సత్యాలు మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని అడిగితే గనక నిర్గమకాండం ఉట్టిదే అబద్ధాలని చెప్తే గనక ఈ సత్యాలన్నీ మీరు చెప్పండి, చరిత్రలో ఉన్న సత్యాలన్నీ మీరు చెప్తే గనక వాళ్ళు నమ్ముతారు. నిర్గమకాండం 40 అధ్యాయాలు ఉన్నాయని, అందులో 1213 వచనాలు ఉన్నాయని మనం ధ్యానం చేశాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు God bless you. Thank you.